హలో బాస్ బత్ తెలుగు ఈ ఎపిసోడ్లో జరిగిన విషయాలు చూద్దాం. ఇమాన్యుల్ హరీష్ మధ్య చిన్న గొడవ జరిగింది. అలాగే హరీష్ యాక్షన్ అయితే నాకు ఓవర్ యాక్షనే అనిపించింది. అతను బిగ్ బాస్ తినద్దు అని చెప్పితే వాళ్ళు తినాలి, తినకపోతే ఎలాగా, నోరు దగ్గర లాక్కుంటామా, ఇలాంటి వర్డ్స్ యూజ్ చేశాడు. బిగ్ బాస్లో అదొక టైప్ ఆఫ్ గేమ్ అంతే కదా, దాన్ని అంతా వాడు యూజ్ చేసుకోవడం అనేది నాకు నచ్చలా. సారీ, వాడు అని వచ్చింది, అతను యూజ్ చేసుకోవడం నాకు నచ్చలా. ఫుడ్ తినాలి, తిన తినాలి, తిండి నోటి దగ్గర లాక్కుంటే ఎలాగా, అటువంటి మాటలు ఏదో అతనే ఒక మంచోళ్ళలాగా అలా బిహేవ్ చేశాడు. కానీ బిగ్ బాస్లో అటువంటి కామన్ కదా, ఎవరు తినద్దంటాడు, కాఫీలు తాగొద్దంటాడు, అతను చెప్పినట్టు చేయాలంటాడు, రకరకాల కాన్సెప్ట్లు ఇస్తూ ఉంటాడు. మరి ఇతనేమో నేను నేను ఏమైనా నేను ఈ ఈ విషయంలో మాట వినను, నేను చెప్పిందే జరగాలన్నట్టుగా బిహేవ్ చేశాడు. అతను ఏమనుకుని ఆడుతున్నాడో తెలియదు కానీ అదేమీ మంచిగా అనిపించలేదు. అతనిలో ఒక రకమైన ఆట తీరు ఆ విషయంలో నాకైతే నచ్చలేదు. బిగ్ బాస్ నేను నీ మాట నేను వినను అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే అతను అంత గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాడు అని మనం అనుకోవాలనుకుంటున్నాడు. కానీ బిగ్ బాస్ చెప్పింది చేయాలి కదా, అదొక ఆట అంతే. ఉండగలరా ఉండలేరా, దొంగతనాలు చేస్తారా చేయరా, గొడవలు పడతారా పడరా, ఇలా రకరకాలుగా ఉంటాయి ఆట తీరులో. వీళ్ళు ఏంటంటే వీళ్ళు మంచోళ్ళ కామన్ మ్యాన్లు, ఇక ఇంకా హరీష్ అయితే ఓవర్ యాక్షన్. నాకైతే చాలామందికి అదే అనిపించింది అనుకుంటున్నాను. ఇలా ఓవర్ యాక్షన్ చేసుకుంటూ తినండి అంటూ అరటిపళ్ళు ఒకసారి తీసుకెళ్ళి మీరు అందరూ లోనికి వెళ్ళిపోండి అంటూ ఏదో తనే కమాండర్లా బిహేవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఏమో నాకు నచ్చలేదు. మీకు కూడా నచ్చిందా నచ్చలేదా కామెంట్ చేసి ఈ విషయం నాకు చెప్పండి, చూద్దాం. బాస్ బత్ తెలుగుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్.